ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
మేమైతే బీజేపీయే గెలవాలి అని చెప్పేసి అని అనుకుంటున్నాం.
ఎందుకన్నా బీజేపీ అని?
ఇంతకు ముందు టీఆర్ఎస్ని చూసినాం, అదే ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ది కూడా రూలింగ్ చూస్తున్నాం. కాబట్టి బీజేపీ ఇప్పటివరకు ఛాన్స్ దొరకలేదు. సో ఈ ఒక్కసారి ఛాన్స్ వస్తే కనుక నేషన్ వైడ్ ఏదైతే డెవలప్మెంట్ ఉందో అది ఈ కాన్స్టిట్యున్సీలో, స్టేట్లో కూడా అదే సేమ్ లెవెల్లో డెవలప్మెంట్ ఉంటుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కదా, సో కాంగ్రెస్ ఎలా పాలిస్తుంది అంటారు?
అది మరి మేము పర్సనల్గా రెస్పాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది అందరు చూసిందే, అందరికీ విదితమే. బస్తీలలోకి వెళ్తే నిన్న మొన్న మేము బస్తీలలో కూడా తిరిగినాం, అక్కడ అర్థమైంది కాలువలు ఎట్లా పారుతున్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఎట్లుంది అనేది. సో అది జూబ్లీ హిల్స్ లాంటి కాన్స్టిట్యున్సీలోనే అట్లుంది అని అంటే మిగతా కాన్స్టిట్యున్సీల పరిస్థితి ఏంటి అనేది అది ఎవరి విధేయతకి వాళ్ళకే వదిలేస్తున్నాం.
చాలా స్కీమ్స్ పెట్టిర్రు, 500కి సిలిండర్, బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ ఇల్లు అని, ఫ్రీ కరెంట్ అన్నారు.
కరెక్టే. ఆ స్కీమ్స్ అన్ని పేపర్ల పైన ఉన్నాయి కానీ నిజంగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారా?
ఒకటన్నా మీకన్నా
మీకు ఎంతవరకు వస్తున్నాయి?
అదే అడుగుతుంది.
అది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకొని ఆ తర్వాత ఓటేయడం, ఎవరికి ఎవరికి ఓటేస్తే డెవలప్మెంట్ ఉంటుంది అనేది ఆలోచించుకొని అది ఓటర్కి వదిలేయడం బెటర్.